హిందువుల్ని ఎంత దారుణంగా నాశనం చేసి పడేశారో ఈ వార్త ఒక చిన్న ఉదాహరణ. కులము అన్న పదానికి నేటి కాలంలో అర్థం మార్చేశారు, కానీ ఒకప్పుడు అది వృత్తి. ఏ వృత్తికి సంబంధించినటువంటి కులాన్ని ఆయా సమూహాలుగా పేర్కొంటూ ఉండేవారు. దాని వెనుక అర్థం ఉండేది. అది పరంపరగా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా కొనసాగుతున్న ఒక సహజమైన ప్రక్రియ. కానీ దానికి తూట్లు పొడిచేటటువంటి దాడులు కొన్ని వందల సంవత్సరాలుగా చేయడంతో నేడు ఒక విచిత్ర పరిస్థితి నెలకొంది. కనీసం కుల వృత్తులు చేసుకోవడానికి కూడా లేదా వాటిని సంరక్షించుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. Vikarabad జిల్లా నాయి బ్రాహ్మణ జేఏసీ ఇటీవల తీసుకున్న ఒక సంచలన నిర్ణయం గురించి మనందరికీ తెలిసింది. కార్పొరేట్ సెలూన్స్ కావచ్చు, లేకపోతే ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళు సెలూన్స్ ఏర్పాటు చేసుకోవడాన్ని వారు ఆక్షేపిస్తూ, మీ వలన మాకు సమస్య అవుతుంది, మీరు హిందువులు కారు, మీరు ఇతర మతస్థులు, మా సంప్రదాయాలకు సంబంధించిన వృత్తులైన వీటిని మీరు ఎలాగ పాటిస్తారు అని అడిగితే, లేదు మేము చేసుకుంటాము, మాకు నచ్చినటువంటిది నేను కూడా నేర్చుకుంటాను మీ దగ్గర అనేలాగా అవతల వాళ్ళ నుంచి రిప్లైస్ వచ్చినాయి. ఇంకా గట్టిగా అడిగితే దాడులకు కూడా తెగబడేటటువంటి పరిస్థితి. కాబట్టి హైకోర్టుకు వెళ్ళారు నాయి బ్రాహ్మణులు. కానీ అక్కడ కూడా చొక్కెదురైంది. ఎందుకంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఆ విధంగా ఉన్నాయి. ఎవరు ఏ వర్గం వారైనా వారికి నచ్చినటువంటి పనులు చేసుకోవచ్చు, వృత్తుల్లోకి వెళ్ళవచ్చు అని. ఇక్కడ మొట్టమొదటి లోపము ఎక్కడ ఉంది అని మనం చరిత్రలోకి తొంగి చూస్తే, బ్రిటిష్ కాలమునందు ప్రధానంగా మనపైన ఈ దాడి జరగడం మొదలైంది. ఈ కులానికి ఆ కులానికి వైరం పెట్టి, కులము అంటే వ్యక్తికి సంబంధించినది, వృత్తికి సంబంధించింది కాదు అనేలాగా ఒక జనరేషన్ జనరేషన్ని మార్చేసి ఏమార్చి ఈ విధంగా తయారు చేశారు. ఈరోజు ఇప్పటికీ పదిలముగా కాపాడుకుంటూ వస్తున్నటువంటి కొన్ని వృత్తులలో నాయి బ్రాహ్మణ వృత్తి ఒకటి. వాళ్ళని కూడా తూట్లు పొడిచేలాగా ఇప్పటికే ఎన్నో రకాలైనటువంటి వ్యవస్థలు ఇతర మతాలకు సంబంధించినవి ఇందులో ఉన్నాయి. అయితే కనీసం గ్రామాల్లోనైనా ఈ కల్చర్ కాపాడబడాలి కదా, దాంట్లో కూడా వచ్చేస్తాం మేము ఆడేస్తామంటే ఎలా? దాన్ని ఆక్షేపించారు వాళ్ళు. దానికి హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు ఆ యొక్క అభ్యర్థనని తిరస్కరించింది. దీంతో వాళ్ళు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఒకసారి వారు ఏ ఏ పనులను నిలిపివేస్తున్నాం ఈ సందర్భంగా అని చెప్పారో చూడండి. ఎవరి ఇంటికి వెళ్ళి మేము పురుడు చేయము, ఎవరి ఇంటికి వెళ్ళి పుట్టు వెంట్రుకలు తీయము, జిల్లాలో ఏ శ్మశాన వాటికకు వెళ్ళి గుండు గీయము, మైలప్రోలు వ్రాయము, జిల్లాలో ఎవరి ఇంట్ల పుష్పవతి అయినను గోర్లు గీకము, పురుడు చేయము, సన్నాయి నాదస్వరము వాయించము. ఇవి వారు బందుకు పిలుపునిస్తూ చేసినటువంటి హెచ్చరికలు. ఇప్పుడు ఈ కార్యక్రమాలు, ఇప్పుడు నేను చదివినటువంటి ఈ కార్యక్రమాలు ఇతర మతాల వాళ్ళు చేస్తే ఒప్పుకుంటారా ఏ హిందువైనా? కొంతమంది చేయించుకుంటారులేండి, సోకాల్డ్ చెక్కలర్స్ ఉంటారు కదా, చెక్కలర్స్ ఎవరైతే ఏంటని చేయించుకునేటటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇది ఎవరు చేయాలి అంటే హిందువులే చేయాలి. హిందువుల్లో నాయి బ్రాహ్మణులు ఇవి చేయాలి. ఇప్పుడు వాటిని వారు ఆపేశారు. అటు కోర్టు ఏమో అట్లా తీర్పునిచ్చింది. ఇప్పుడు రాజ్యాంగం మార్చాలి అంటే అదొక పెద్ద ప్రాసెస్, యుద్ధమే జరగాలి. కులవృత్తులను కాపాడాల్సింది ప్రభుత్వాలే, కులవృత్తులను కాపాడుకోవాల్సింది హిందువులే. హిందువులు తమ యొక్క వృత్తుల్ని వీడకుండా వీలైనంత వరకు కాపాడుకుంటూ ముందుకు సాగాలి పరంపరాగతంగా. అలా జరగడం లేదు. పరిస్థితులు రకరకాలుగా ఉన్నాయి. బ్రాహ్మణులు కానీ, వైశ్యులు కానీ, శూద్రులు కానీ, క్షత్రియులు కానీ ఎవరు కూడా తమ తమ సేమ్ అవే వృత్తుల్లో పూర్వంలో పూర్వీకులు ఏం చేశారో అవే వృత్తుల్లో కొనసాగే పరిస్థితులు లేవు కదా. కాలం మారింది, లేదా మార్చబడేలా చేశారు. మనకున్న అడ్మినిస్ట్రేషన్ వర్ణ వ్యవస్థ ఏదైతే ఉందో అది అద్భుతమైనది. కానీ దాన్ని కూడా కాలరాసేలాగా దానిపైన రకరకాలైనటువంటి సిద్ధాంతాల్ని వండివార్చారు. నెగిటివ్ ఇంపాక్ట్ మన మీద మనకే అనుమానాలు వచ్చేలాగా తయారు చేశారు అన్నమాట. న్యూనతాభావాన్ని హెచ్చింపజేశారు. తద్వారా ఈరోజు బానిసత్వ పోకడే ఎక్కువైపోయింది మనలో. ఏదేమైనప్పటికీ Vikarabad లో నాయీ బ్రాహ్మణుల యొక్క ఈ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, హక్కుల కోసం పోరాటం ఏదైతే ఉందో అది ధర్మబద్ధమైంది. దానిపైన ప్రభుత్వాలు చొరవ చూపాలి. ఎవడైతే అక్కడ షాప్ పెట్టుకుంటానని ముందుకు వస్తున్నాడో అతన్ని వారించాలి, అతనికి ఇంకో వృత్తిని చూసుకోమని చెప్పాలి. ఇలా ఎన్ని వృత్తుల్ని కలుషితం చేస్తారు హిందూ ధర్మానికి సంబంధించిన చెప్పండి. మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.